Hi viewers, welcome to my channel. DSC SGT మరియు school assistant physical science prepare అయ్యే వారి కోసం 9వ తరగతి పిఎస్లోని 7వ చాప్టర్ వక్రతలాల వద్ద కాంతి పరావర్తనం నుండి డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల్లో అడిగే అవకాశం ఉన్న అతి ముఖ్యమైన 30 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో వివరించడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్లు టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, చెవి, ముక్కు, గొంతు డాక్టర్లు ఉపయోగించే దర్పణాలు. ఆప్షన్ ఏ కుంభాకార దర్పణం, బి పుటాకార దర్పణాలు, సి సమతల దర్పణాలు, డి పరావలయ దర్పణాలు. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. The correct answer B పుటాకార దర్పణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి 10 సెంటీమీటర్ల నాభ్యంతరం గల పుటాకార దర్పణాన్ని వాడి ప్రయోగం చేస్తున్నాడు. ప్రమాదవశాత్తు అతని చేతి నుండి జారిపడి ఆ దర్పణం పగిలిపోయింది. అతడు పెద్ద ముక్క అంటే దర్పణ భాగంలో పెద్ద ముక్కతో ప్రయోగాన్ని చేశాడు. అతడి ప్రయోగంలో పొందే నాభ్యంతరం విలువ? ఆప్షన్ ఏ 5 సెంటీమీటర్లు, బి 10 సెంటీమీటర్లు, సి 15 సెంటీమీటర్లు, డి 20 సెంటీమీటర్లు. The correct answer B 10 సెంటీమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, వస్తువును ఏ స్థానం వద్ద ఉంచినప్పుడు కుంభాకార కటకం అదే పరిమాణంలో తలకిందులైన నిజ ప్రతిబింబాన్ని ఏర్పరచును? ఆప్షన్ ఏ సి వద్ద, బి ఎఫ్ వద్ద, సి ఎఫ్ మరియు సి వద్ద, డి ఎఫ్ మరియు కటక దృక్కేంద్రం వద్ద. The correct answer option A C వద్ద. సి అంటే ఇక్కడ కేంద్రం. Next question, torch, search light, వాహనాల హెడ్ లైట్లలో బల్బు ఉంచబడే స్థానం. ఆప్షన్ ఏ పరావర్తకపు నాభి మరియు ధ్రువముల మధ్య, బి పరావర్తకం నాభి వద్ద, సి పరావర్తకం యొక్క వక్రత కేంద్రం వద్ద, డి పరావర్తకం యొక్క నాభి మరియు వక్రత కేంద్రం మధ్య. The correct answer B పరావర్తకం నాభి వద్ద. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు గోళాకార దర్పణానికి చేరువలో పెన్సిల్ను ఉంచాడు. వస్తువు కన్నా పెద్దదైన నిటారు ప్రతిబింబం దర్పణంలో ఏర్పడింది. ప్రతిబింబాన్ని పరిశీలించి దర్పణ స్వభావాన్ని ఊహించమని డబ్ల్యూ, ఎక్స్, వై, జెడ్ విద్యార్థులను ఉపాధ్యాయుడు అడిగాడు. ఆ విద్యార్థులు కింది విధంగా సమాధానం ఇచ్చారు. డబ్ల్యూ కుంభాకార దర్పణం, ఎక్స్ పుటాకార దర్పణం, వై సమతల దర్పణం, జెడ్ సమతల పుటాకార దర్పణం. వీరిలో సరైన సమాధానం ఇచ్చిన విద్యార్థి? Option A W, B X, C Y, D Z.
The correct answer B X. X అనే విద్యార్థి సరైన సమాధానం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కింద ఇవ్వబడిన కిరణ రేఖా చిత్రంలో గల ప్రతిబింబం ఐ ఆవర్తనం యొక్క విలువ. Option A m is equal to -1, B m is equal to 1, C m is equal to 0, D m greater than 1. The correct answer option B m is equal to 1. Next question, ఒక పుటాకార దర్పణం ముందు 6 సెంటీమీటర్ల దూరంలో ఉంచబడిన వస్తువు ఆవర్తనం -3 అనగా? ఆప్షన్ ఏ ప్రతిబింబం 2 సెంటీమీటర్ల దూరంలో దర్పణం ముందు ఏర్పడింది. ఆప్షన్ బి ప్రతిబింబం 2 సెంటీమీటర్ల దూరంలో దర్పణం లోపల ఏర్పడింది. సి ప్రతిబింబం 18 సెంటీమీటర్ల దూరంలో దర్పణం ముందు ఏర్పడింది. డి ప్రతిబింబం 18 సెంటీమీటర్ల దూరంలో దర్పణం లోపల ఏర్పడింది. The correct answer C ప్రతిబింబం 18 సెంటీమీటర్ల దూరంలో దర్పణం ముందు ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, దంత వైద్యుడు దంతాలను పరిశీలించడానికి డాష్ ఉపయోగిస్తాడు. ఆప్షన్ ఏ పుటాకార దర్పణం, బి పుటాకార కటకం, సి కుంభాకార దర్పణం, డి సమతల దర్పణం. The correct answer option A పుటాకార దర్పణం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏ సందర్భంగా కుంభాకార దర్పణాన్ని వినియోగిస్తాం? ఆప్షన్ ఏ షేవింగ్ కొరకు వాడే దర్పణం, బి వికేంద్రీకరణకు వాడే దర్పణం, సి వాహనాలకు రియర్ వ్యూ కొరకు వాడే దర్పణం, డి వాహనాల హెడ్ లైట్లో వాడే దర్పణం. The correct answer C వాహనాలకు రియర్ వ్యూ కొరకు వాడే దర్పణం. నెక్స్ట్ క్వశ్చన్, పుటాకార దర్పణం ఉపయోగించి వస్తువు కంటే పెద్దదైన మిథ్యా ప్రతిబింబం ఏర్పడాలంటే వస్తువును ఉంచవలసిన స్థానం. ఆప్షన్ ఏ ఎఫ్ వద్ద, బి సి వద్ద, సి సి అవతల, డి ఎఫ్ కామా పిల మధ్య. ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer D F comma పిల మధ్య. నెక్స్ట్ క్వశ్చన్, గోళాకార దర్పణపు వక్రత వ్యాసార్థానికి దాని నాభ్యంతరానికి గల నిష్పత్తి విలువ. ఆప్షన్ ఏ 0.4, బి 0.3, C 0.5, D 0.6. The correct answer C 0.5. Next question, పుటాకార దర్పణం వల్ల ఏర్పడు ప్రతిబింబము. ఆప్షన్ ఏ ఎల్లప్పుడూ నిజ ప్రతిబింబము, బి మిథ్యా ప్రతిబింబము, సి ఏ మరియు బి, డి ఏది కాదు. The correct answer C A మరియు బి. నెక్స్ట్ క్వశ్చన్, వాహనాలలో డ్రైవర్లు వాడు దర్పణం. ఏ కుంభాకార, బి పుటాకార, సి సమతల, డి ఏది కాదు.
The correct answer option A కుంభాకార. Next question, ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబమును ఏర్పరచు దర్పణం. ఆప్షన్ ఏ కుంభాకార, బి పుటాకార, సి సమతల, డి బి లేదా C. The correct answer D A లేదా సి. నెక్స్ట్ క్వశ్చన్, సోలార్ కుక్కర్లో వాడు దర్పణాలు. ఏ కుంభాకార, బి పుటాకార, సి సమతల, డి ఏది కాదు. The correct answer B పుటాకార. Next question, పుటాకార దర్పణాల ఆవర్తనం విలువ. Option A less than 1, B is equal to 1, C greater than 1, D చెప్పలేము. The correct answer C greater than 1. Next question, ఒక గోళాకార దర్పణపు వక్రత వ్యాసార్థం 20 సెంటీమీటర్లు అయినా దాని నాభ్యంతర విలువ డాష్ సెంటీమీటర్లు. ఆప్షన్ ఏ 10, B 20, C 30, D 40. The correct answer option A 10. Next question, కుంభాకార దర్పణపు ఆవర్తనం విలువ. Option A less than 1, B equal to 1, C 1, D చెప్పలేము. The correct answer A less than 1. Next question, గోళాకార దర్పణం ఏ గోళానికి సంబంధించినదో ఆ గోళ కేంద్రాన్ని దర్పణం యొక్క డాష్ అంటారు. ఏ వక్రత కేంద్రం, బి ప్రధాన నాభి, సి నాభ్యంతరం, డి వక్రత వ్యాసార్థం. The correct answer option A వక్రత కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, దర్పణం యొక్క జ్యామితీయ కేంద్రాన్ని డాష్ అంటారు. ఏ వక్రత కేంద్రం, బి ప్రధాన నాభి, సి దర్పణ కేంద్రం, డి దర్పణం ఎత్తు. ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer C దర్పణ కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, దర్పణ వక్రత కేంద్రం మరియు దర్పణ కేంద్రం గుండా పోయే రేఖను డాష్ అంటారు. ఆప్షన్ ఏ వక్రత వ్యాసార్థం, బి ప్రధానాక్షం, సి పతన కిరణం, డి పరావర్తన కిరణం. The correct answer B ప్రధానాక్షం. Next question, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు పుటాకార దర్పణం వల్ల డాష్ వద్ద కేంద్రీకరించబడతాయి. ఆప్షన్ ఏ వక్రత కేంద్రం, బి దర్పణ కేంద్రం, సి ప్రధాన నాభి, డి అనంత దూరం. The correct answer C ప్రధాన నాభి. నెక్స్ట్ క్వశ్చన్, దర్పణ ధ్రువానికి దర్పణ వక్రత కేంద్రానికి మధ్య దూరాన్ని ఏమంటారు? ఏ నాభ్యంతరం, బి నాభి, సి వ్యాసం, డి వక్రత వ్యాసార్థం. The correct answer D వక్రత వ్యాసార్థం. నెక్స్ట్ క్వశ్చన్, దర్పణ ధ్రువానికి నాభికి మధ్య దూరాన్ని డాష్ అంటారు. ఆప్షన్ ఏ నాభ్యంతరం, బి నాభి, సి వ్యాసం, డి వ్యాసార్థం.
The correct answer A నాభ్యంతరం. Next question, నాభ్యంతరం మరియు వక్రతా వ్యాసార్థాల మధ్య సంబంధాన్ని డాష్గా రాయవచ్చు. A F is equal to R, B R is equal to 2F, C F is equal to 2R, D F is equal to R plus 2. The correct answer B R is equal to 2F. Next question, వస్తు దూరం కామా ప్రతిబింబ దూరం మరియు నాభ్యంతరాల మధ్య సంబంధాన్ని డాష్గా రాయవచ్చు. Option A 1 by F is equal to 1 by U minus 1 by V, B 1 by U is equal to 1 by F plus 1 by V, C 1 by V is equal to 1 by F plus 1 by U, D 1 by F is equal to 1 by U plus 1 by V. The correct answer option D 1 by F is equal to 1 by U plus 1 by V. Next question, పుటాకార దర్పణంపై పతనమైన సమాంతర కాంతి కిరణాలు పరావర్తనం చెందాక డాష్ వద్ద కేంద్రీకరించబడతాయి. ఆప్షన్ ఏ నాభి, బి వక్రత కేంద్రం, సి దర్పణ కేంద్రం, డి పరావర్తన తలం. The correct answer option A నాభి. నెక్స్ట్ క్వశ్చన్, తెరపై పట్టగల ప్రతిబింబాన్ని డాష్ ప్రతిబింబం అంటాము. ఆప్షన్ ఏ తెర ప్రతిబింబం, బి మిథ్యా ప్రతిబింబం, సి నిజ ప్రతిబింబం, డి దర్పణ ప్రతిబింబం. The correct answer C నిజ ప్రతిబింబం. నెక్స్ట్ క్వశ్చన్, తెరపై పట్టలేని ప్రతిబింబమును డాష్ ప్రతిబింబం అంటారు. ఆప్షన్ ఏ తెర ప్రతిబింబం, బి మిథ్యా ప్రతిబింబం, సి నిజ ప్రతిబింబం, డి దర్పణ ప్రతిబింబం. The correct answer B మిథ్యా ప్రతిబింబం. Next question, TV antenna dash ఆకారంలో ఉంటుంది. ఏ కుంభాకార, బి పుటాకార, సి సమతల, డి పరావలయ. The correct answer B పుటాకార. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.